హాయ్, మనం ఏ విషయాలనైనా చూస్తున్నా, వింటున్నా, చదువుతున్నా ఆ విషయాలు మన జీవిత ఉన్నతికి, ఉజ్వలతకి ప్రభావితం చేసేటువంటి పరిస్థితులు ఉండాలి. కానీ దురదృష్టవశాత్తు ఈనాటి సమాజంలో సమస్త సంబంధాలు ఆర్థిక సంబంధాలే అనే ప్రాధాన్యతలను సంతరించుకోవటమే కాకుండా మనిషికి మనిషికి ఉండవలసిన సంబంధ బాంధవ్యాల్లో సహజత్వం లోపించి కృత్రిమత్వం చోటు చేసుకుంటుంది. వీటి యొక్క ప్రభావం తీవ్రంగా కుటుంబ సంబంధ బాంధవ్యాల మీద పొడసూపటమే కాకుండా వాటి విచ్ఛిన్నతకు కూడా కారణమవుతోంది అనటంలో ఏమాత్రం సందేహం లేదు. గతం కంటే కూడా కుటుంబ సంబంధ బాంధవ్యాల్లో ఈ యొక్క పోకడలు దినదిన ప్రవర్ధమానంగా పెరుగుతూ వస్తూ ఉన్నాయి. వీటికి ప్రధానంగా అసూయ ద్వేషాలు కావచ్చు, వ్యక్తుల ఎదుగుదలలు కావచ్చు, ఆర్థికపరమైన విషయాలు కావచ్చు, లేదా అధికారపరమైనటువంటి విషయాలు కావచ్చు. ఏవైనా సరే కుటుంబ సంబంధ బాంధవ్యాల్లో ఈ పొరపచ్చాల యొక్క సంఖ్య క్రమేపీ పెరుగుతోంది. ముఖ్యాతి ముఖ్యంగా సోదర సోదరీమణులు, అన్న చెల్లెలు, అక్క తమ్ముళ్ళ ఒక అద్భుతమైనటువంటి సంబంధ బాంధవ్యాలలో కూడా ఈ విచ్ఛిన్నతలు విపరీతమైనటువంటి పోకడలకి దారితీస్తోందనేది ఒక వాస్తవం. ఇంటి ఆడపడుచుకి ఉండవలసినటువంటి ఔన్నత్యం, ప్రాశస్త్యం తరతరాలుగా మన సంస్కృతి సాంప్రదాయాల్లో ఒక పెద్ద పీట వేసుకుందనేది కూడా ఒక వాస్తవమే. కానీ జరుగుతున్నది ఏమిటి? ఈ పరిస్థితుల్ని గమనించినట్లయితే మనసు వ్యధతో, బాధతో తల్లడిల్లిపోతుంది. సమస్యను పరిష్కరించవలసినటువంటి పరిస్థితుల్లో సమస్యని పెంచేటువంటి పరిస్థితులే, పెంచేటువంటి శక్తులే ఈ మధ్యకాలంలో మనం గమనిస్తూ ఉన్నాం. ఇక్కడ ఒక్క విషయాన్ని ప్రధానంగా ప్రతి ఒక్కరూ కూడా గమనించాల్సినటువంటి అవసరం ఉన్నది. భవిష్యత్ తరాలకి ఆదర్శంగా గతంలోనే ఎన్నెన్నో గొప్ప గొప్ప సంఘటనలు, గొప్ప గొప్ప విషయాలు సోదర సోదరీమణుల ప్రేమానురాగాలకి సంబంధించి విప్పి చెప్పటం జరిగింది. వారి యొక్క అనురాగ ఆప్యాయతలకు ఆవశ్యకతని ప్రస్ఫుటంగా తెలియచేయటం జరిగింది. అందులో భాగంగా 1962 నవంబర్ 1 తెలుగు సినీ చరిత్రలో ఒక అద్భుతమైనటువంటి క్లాసిక్, తెలుగు సినీ చరిత్రలో చిరస్థాయిగా నిలబడగలిగే ఒక అద్భుతమైనటువంటి సినీ రాజ్యం రక్త సంబంధం విడుదలైంది. ఆ సినిమాలో అన్న పాత్రలో నట సార్వభౌమ శ్రీ ఎన్టీఆర్ అన్నగా, మహానటి సావిత్రి సోదరిగా ఒదిగిపోయారు. వారు ఆ సినిమాలో నటించలా జీవించారు. 10 తరాలకి ఒక ఆదర్శంగా, 10 తరాలకి ఒక అనుసరణీయంగా. ఆ సినిమాలో అన్న శ్రేయస్సే, అన్న అభివృద్ధే ప్రధానంగా చెల్లెలు యొక్క శ్రేయస్సు అభివృద్ధి ప్రధానంగా అన్న తమ యొక్క అవ్యాజ్యమైనటువంటి ప్రేమాభిమానాలని చూపుకుంటూ సినిమా నడిపించారు. ఆ సినిమాలో కొన్ని కొన్ని అపార్థాల మధ్య వారి మధ్య ఎడబాటు కలిగినప్పటికీ వారి ప్రేమల్లో వన్నె తగ్గల. అన్నా చెల్లెళ్ళ ప్రేమ బంధాల్లో మార్పులు రాలా. వాళ్ళ హృదయాలు సినీపరంగా ఒకరి కోసం ఒకరు తప్పిస్తూనే కనిపిస్తూ ఉంటుంది. ఇక ఆ సినిమా విషయాన్ని ఒక మాటలో చెప్పాలంటే నట సార్వభౌముడి నటన గురించి కొలవటానికి కొలమానం లేదు. మహానటి సావిత్రి సోదరి పాత్రలో అద్భుతమైనటువంటి హావభావాలు ప్రదర్శించింది. అన్నా చెల్లెల యొక్క విశిష్టత, ప్రాశస్యత, ఔన్నత్యం ఏ విధంగా ఉండాలనేది 10 తరాలకి అందించగలిగారు. చివరిలో అన్న కాళ్ళ మీద చెల్లెలు తలవాలుస్తుంది, అన్న అదేవిధంగా తలవాలుస్తాడు. కానీ ఇక్కడ ఒక విషయాన్ని ప్రధానంగా గమనించాల్సిన అవసరం ఎంతైనా నేటి తరాలకు ఉన్నది. ముఖ్యాతి ముఖ్యంగా ఇంటికి సంబంధించినటువంటి సోదరి అంటే ఇంటి ఆడపడుచు యొక్క ప్రాశస్త్యం, ఔన్నత్యం తరతరాలుగా మన యొక్క సాంప్రదాయాల్లో చెప్పటం అనేది జరిగింది. ఇంటి గుమ్మానికి పసుపు రాసి కుంకుమ పెట్టి మామిడాకులు కట్టి అతిథుల్ని ఆహ్వానించాల్సినటువంటి మొట్టమొదటి ఇంటి ఆడపడుచే. ఇంట్లో ఏ శుభకార్యం జరిగినా కూడా మొట్టమొదటిగా పసుపు కొమ్ము దంచి ఆ కార్యక్రమాన్ని స్వాగతించాల్సింది ఆ ఇంటి ఆడపడిచే. అమ్మ తర్వాత అత్తమ్మ అని అన్నారు. అంటే ఆ పుట్టింటికి సంబంధించిన గౌరవ ప్రతిష్టల్ని కాపాడవలసినటువంటి బాధ్యత ఇంటి ఆడపడుచుకి ఎంత ఉంటుందో, అదే సందర్భంలో ఆ ఆడపడుచు మెట్టినింటికి సంబంధించినటువంటి గౌరవ ప్రతిష్టలను కాపాడవలసినటువంటి బాధ్యత కూడా ఆ పుట్టింటిలోని సోదరుడి పట్ల ఉంటుంది. వ్యాజ్యమైనటువంటి ప్రేమాభిమానాలతో ఒకరికొకరు ఇచ్చిపుచ్చుకునేటువంటి ధోరణిలో సోదర సోదరీమణుల యొక్క ప్రేమాలు కొనసాగాల్సినటువంటి అవసరం. ఇది తరతరాలుగా జరుగుతున్నటువంటి మన కళ్ళ ముందున్నటువంటి సజీవ దృశ్యాలు. ఈ సాంప్రదాయాలే కొనసాగించగలగాలి, ఈ సాంప్రదాయాలే కొనసాగగలగాలి. ప్రతిఫలాక్ష లేనటువంటి ఒక అద్భుతమైనటువంటి ప్రేమానురాగాలే ఇక్కడ ప్రధానం. అసూయలు, ద్వేషాలు, రాగాలు, ఆర్థికాలు, అధికారాలు ఏవి కూడా ఈ ఆత్మీయ అనుబంధాల కంటే ఎక్కువ కావనేది నిరూపితం కాగలగాలి. అన్న చెల్లెళ్ళ సంబంధాలు, అక్క తమ్ముళ్ళ సంబంధాలు నిత్యమై నిలిచే విధంగా వారి పక్కనున్నటువంటి శక్తులు కూడా పనిచేయగలగాలి. కుటుంబ వ్యవస్థ పటిష్టతే సామాజిక పటిష్టత అనేటువంటి విషయాన్ని ప్రతి ఒక్కరూ గుర్తెరగలగాలి. ఆనాటి ఆ రక్త సంబంధం సినిమా ఈనాటి తరాలకి ఇప్పటికీ ఎప్పటికీ కూడా ఒక చిరస్మరణీయమే. ఆ దిశగా సంబంధ బాంధవ్యాల యొక్క దశని ఉజ్వలింపచేసే దశగా ప్రతి ఒక్కళ్ళు ఆలోచించాలి. అందుకనే ఈ సినిమాని ఆద్యంతం అద్భుతంగా చిత్రీకరించారు దర్శకులు వి మధుసూదన్ రావు గారు. ఈ సినిమా నిర్మాణానికి డూండి మరియు శ్రీకాంత్ నహతా గారు నిర్మాణ బాధ్యత వహిస్తే అద్భుతమైనటువంటి సంగీతాన్ని అందించారు గాన గంధర్వులు ఘంటసాల వెంకటేశ్వరరావు గారు. ఈ చిత్రంలో ఒక పాటను అనిశెట్టి గారు అద్భుతంగా రాయటం జరిగింది. ఏమిటో తెలుసా అండి ఇది? దివిలో తారకలు భువిలో మానవులు ధూళిలో కలసిన అన్న చెల్లెళ్ళ జన్మ బంధాలు నిత్యమై నిలుచులే. చెల్లెలి కంట లేదా సోదరి కంట నీరు అన్న దగ్గరికి తీసుకొని ఓదార్చి ధైర్యం, భరోసా. అన్న బాధ చెల్లెలు తల్లిలా కడుపులో పెట్టుకొని స్వాంతించి ధైర్యం చెప్పాల్సిన బాధ్యత తల్లి తర్వాత తల్లంత బాధ్యత సోదరిది.
తండ్రి తరువాత తండ్రి అంత బాధ్యత సోదరుడిది. చూసారా, ఈ సంబంధ బాంధవ్యాలను ఎవరూ తెంచలేరు. అదే రక్త సంబంధం. ఏమంటారు? మారుతుందా ఆశ? ఒక ఆశాజీవిగా ఈ విషయాన్ని మీ ముందరికి తీసుకొస్తున్నాం. ఆలోచించండి. ఈ వీడియో మీ అందరికీ నచ్చిందనే భావిస్తా. లైక్ చేయండి, షేర్ చేయండి. మీ అమూల్యమైనటువంటి అభిప్రాయాలు మాకు తెలియచేస్తూ మరిన్ని మంచి వీడియోల కోసం Amruj Telugu TV ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. నమస్కారాలతో Amarnath Jagalapudi, counselling psychologist, corporate trainer.